Hello viewers, welcome to my channel Natural Recipes in Telangana. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. అలాగే మన నోటిఫికేషన్స్ రావడానికి గంట సింబల్ కొట్టండి.
ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఇంట్లో ఈజీగా హెల్తీగా బియ్యపిండి పునుగులు ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. ఇవి మాత్రం చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. సేమ్ బయట ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి. టమాటా పచ్చడి కూడా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాను. మొత్తం వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ముందుగా మనం రాత్రి మొత్తం నానబెట్టుకోవాలండి బియ్యాన్ని. లేకపోతే ఒక 2-3 గంటలు నానబెట్టుకున్నా కానీ పర్లేదు. నానబెట్టుకున్న బియ్యాన్ని గ్రైండర్లోకి వేసేసి మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. బరుకులు బరుకులు ఉండకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. బియ్యాన్ని అంతా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇదంతా ఒక కొద్దిగానే వాటర్ పోసేసుకొని ఇందులోకి వాటర్ పోసేసుకుంటూ పట్టేసుకోవాలండి. ఇదంతా మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫార్మ్ చేసేసుకోవాలి. మనం నానబెట్టుకున్న బియ్యాన్ని అంతా కూడా అలానే చేసుకోవాలండి. మెత్తగా పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా పిండి ఎలా ఉందో అలా ఉండాలి. అలాగే 2 బంగాళాదుంపలు ఉడకపెట్టుకోవాలండి. పెద్ద సైజు బంగాళాదుంపలు, చిన్న అయితే 3 తీసుకోవాలి. కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి అండి. స్మాష్ చేయొద్దు, మిక్సీ మాత్రమే పట్టుకోవాలి. ఎందుకంటే ఇది మిక్సీ పట్టినప్పుడు గుజ్జు గుజ్జుగా అవుతుందండి. అట్లా అయితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి, అప్పుడే కరెక్ట్ టెక్స్చర్లో ఉంటుంది. ఇది కూడా అంతా మిక్సీ పట్టేసుకొని ఒక ఇందాక మనం బియ్య పిండి వేసాం కదా అండి, మిక్సీ పట్టేసుకొని అదే బౌల్లోకి వేసేసుకొని ఇందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కొద్దిగంత వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా జిగురు జిగురుగా అనిపిస్తుందండి, ఎందుకంటే మనం ఆలు వేసాం కదా. చూడండి, ఫస్ట్ అలా చేయితోటి తిప్పాలి, తర్వాతనే మనం ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనండి. అప్పుడైతే మీకు ఏం ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా మొత్తం కలిసిపోతుంది. ఇవి మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చేయొచ్చు. ఇవి నూనె కూడా అంత ఏమీ ఇగ్గవు అండి.
చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ మళ్ళీ మా కామెంట్ ద్వారా చెప్పండి.
పునుగులు ఎన్నో రకాలుగా చేస్తారండి. నేను మీకు అవన్నీ కూడా మా ఛానల్లో పోస్ట్ చేస్తాను.
చూడండి, పిండి ఈ టెక్స్చర్లో ఉండాలి. మీకు కనిపిస్తుంది కదా, సేమ్ మైదా పిండి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, కానీ మైదా పిండి వాడకుండా చేస్తామండి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని హీట్ చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ హీట్ చేసేసుకోవాలి. ఆయిల్ పోసేసుకున్న తర్వాత మనం సేమ్ బోండాలు ఎలా వేస్తామో అలాగే, కానీ చిన్న చిన్నగా వేయాలండి. ఫస్ట్ కొద్దిగా పిండి వేసి చూసుకుంటున్నానండి. చూడండి, పర్ఫెక్ట్గా అయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసేసుకోవాలండి. చిన్న చిన్న బాల్స్ లాగా వేసేస్తే మనకు పునుగులు అనేవి రెడీ అయిపోతాయి. వేసుడితోటే కలిపేయకూడదు అండి, అవే ఇలా లేస్తాయి. మనం చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో అన్నీ. ఈ పిండిని మనం రెడీ చేసుకున్న వెంటనే పునుగులాగా వేసేసుకోవాలండి, లేకపోతే పిండి అనేది మెత్తగా అయిపోతుంది. ఎందుకంటే మనం బియ్య పిండిని కలిపేసాం కదా, ఇందులోకి మెత్తగా అయిపోయి బోండాలు చేయరావు. మనం చేసేసుకున్న వెంటనే వేసేయాలి, అప్పుడైతేనే చాలా పర్ఫెక్ట్గా అండ్ కరెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, అవి ఇలా వేసుడితోటే పునుగుల్లాగా ఇలా ఎంత బాగా పొంగుతున్నాయో చూసారా. సేమ్ మనం మైదా పిండితో చేస్తే ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా మీకు కూడా. చూడండి, ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం అన్నీ తీసేసుకోవడమే అండి. పిల్లలు మాత్రం ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళైనా కానీ చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవన్నీ ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫార్మ్ చేసేసుకోవాలి. అన్నీ ఇలాగే వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం టమాటా పచ్చడి ఎలా రెడీ చేయాలో మీకు చూపిస్తాను. చూడండి, పునుగులన్నీ బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 3 టమాటాలు తీసుకుంటున్నానండి. 3 టమాటాలు తీసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసేసి టమాటాలు బాయిల్ చేస్తున్నాను. ఉడకబెట్టేసిన తర్వాత ఇలా మళ్ళీ మనం ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. ఓన్లీ జస్ట్ వాటి పొట్టు మాత్రమే ఊడాలి. అప్పుడే మనం బయట ఎలా ఉంటుందో పచ్చడి అలాగే వస్తుంది. చూడండి, పొట్టు అంతా మనం తీసేసుకోవాలండి. పొట్టు ఇలా తీసేయంగానే ఇలా వచ్చేస్తుందండి, ఈజీగా వచ్చేస్తుంది పొట్టు మాత్రం. నాకు కొద్దిగా వేడిగా ఉండడం వల్ల నేను చూపించలేకపోయాను. ఇప్పుడు అవన్నీ తీసేసుకున్న తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. ఇందులోకి ఒక 4 to 5 పచ్చిమిర్చీలు చుంచుకొని వేసేసుకోవాలి. అలాగే అల్లం వేసుకోవాలి, ఎల్లిపాయలు వేసుకోవాలండి. వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మనం మెత్తగా పట్టేసుకోవాలండి. ఫైన్ ప్యూరీ లాగా వచ్చేలాగా మనం పట్టేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే ఇక్కడ దాకానే అయిపోయిందని అనుకోకండి, ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ కూడా ఉంది. దీన్ని ఫైన్ ప్యూరీ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం
స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి అందులోకి కొద్దిగంత ఆయిల్ వేసేసుకొని ఇందులోకి ఆవాలు వేసుకోవాలి. అలాగే జీలకర్ర వేసేసుకొని అవి వేగిన తర్వాత చిటపటలు ఆడిన తర్వాత మాత్రమే పసుపు వేసుకోవాలండి. పసుపు వేసేసుకొని మనం రెడీ చేసి పెట్టేసుకున్న టమాటో ప్యూరీని వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. అలాగే మగ్గిన తర్వాత ఇందులోకి కారం వేసుకోవాలండి. ఎందుకంటే ఉప్పు మనం ఆల్రెడీ వేసుకున్నాం కదా. కారం పొడి వేసేసుకొని మనం బాగా కలిపి ఒక 2 మినిట్స్ పాటు అలా హై ఫ్లేమ్లో ఉంచి ఆఫ్ చేయాలండి. అంతే అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నైట్ మనం బియ్యం నానబెట్టుకొని మార్నింగే చేసి కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మీకే తెలుస్తుంది, బయట క్రిస్పీ క్రిస్పీగా లోపల మెత్త మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చడి అయితే ఇంకా హైలైట్ ఉంటుందండి. పచ్చడి మాత్రం నాకు చాలా నచ్చేసింది. చూస్తుంటూనే మీకు నోరు ఊరిపోతున్నాయి కదా. మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టండి. గంట సింబల్ కొట్టి ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. అప్పుడే మా వీడియోస్ అనేవి ఏమేమి అప్లోడ్ చేసామో మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching.